చేసింది? యేసయ్య ఎప్పుడైతే ఆమెను ముట్టాడో, ఎప్పుడైతే ఆ జ్వరం పోయిందో అప్పుడు దిక్కున లేచిందన్నమాట. ఎలా లేచింది?
దిక్కులు.
లేచి పనులు చేస్తుందంట. జ్వరంగా ఉన్న వాళ్ళు పని చేయగలుగుతారా చెప్పు? జ్వరముతో బాధపడుతూ జ్వరపీడితులయ్యి భయంకరమైన పరిస్థితిలో ఉన్నప్పుడు యేసయ్య ఎప్పుడైతే ముట్టాడో ఆటోమేటిక్గా ఏం జరిగింది? ఆమె పరిచర్య చేయడం మొదలుపెట్టింది. ఈరోజున ప్రియ దేవుని బిడ్డ, యేసయ్య నువ్వు ఎన్నో రోగాల నుంచి ప్రతిరోజు నిన్ను కాపాడుతున్నాడు, ఎన్నో ఇబ్బందుల నుండి నిన్ను కాపాడుతున్నాడు. మరి యేసయ్య మందిరానికి వచ్చి సేవ చేస్తున్నావా? వాళ్ళ అత్తగారికి జ్వరం తగ్గగానే అయ్యో తగ్గిపోయిందని అక్కడ కూర్చుందా? యేసయ్యకు పరిచర్య చేస్తుంది. అంటే నువ్వు దేవుని పిల్లవాడు కాబట్టి తండ్రికి పరిచర్య చేయాలి. అర్థమవుతుందా? మన తండ్రి ఎవరు?
పరిశుద్ధుడు.
పరిశుద్ధుడు. మన తండ్రి మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇప్పుడు నీకు దేవుడు ఒక స్వస్థతనిచ్చాడు. ఇప్పుడు ఎంతో జ్వరముతో బాధపడుతున్నావు, ఎన్నో డాక్టర్లకు చూసావు, ఎన్నో మందులేసావు, వల్ల కాల. కానీ యేసయ్యకి ప్రార్థన చేయగానే దేవుడు కార్యం చేశాడు. అప్పుడు నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళాలి?
దేవుడు.
ఈ రోజున అది ఏమవుతుందంటే అది వ్యతిరేకమవుతుంది. సమస్యల్లో ఉన్నంత వరకు యేసయ్యా కాపాడు, యేసయ్యా రక్షించు అంటున్నాడు. ఆ సమస్య అయిపోయిన తర్వాత, అంటే ఆ పరిస్థితి నుండి విడిపించిన తర్వాత దేవుని మందిరానికి వెళ్తలేదు. కనీసం దేవుని మందిరంలో దేవుని మాటలు వినటానికైనా వెళ్తలేదు. పరిచర్య సంగతి పక్క పెట్టు, మాటలు వినటానికి కూడా వెళ్తలేదు. ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నా చేతిలో శక్తి ఉంది, నీ చేతిలో ఏముంది? నీ చేతిలో ఏముంది? యేసయ్య చేతిలో శక్తి ఉంది. అక్కడ చూపిస్తున్నాడు, నా చేతిలో శక్తి ఉంది అంటే ఇప్పుడు ఆ జ్వరముతో బాధపడే ఆమె ఏమైపోయింది?
పోయింది.
అద్భుతకరంగా అసలు దిక్కునులే వెళ్ళిపోయి యేసయ్య వచ్చాడని పరిచర్య చేసేస్తుందంట. ఆయనకి నీళ్లు పెడుతుంది, తినడానికి ఆహారం అన్నీ సమకూర్చేస్తుంది. సాధ్యమేనా? కానీ నువ్వు దేవుని వైపు చూస్తే అది సాధ్యమే. ఈరోజు దేవుని వాక్యం చదువు. నీకు ఎంత జ్వరం వచ్చినా, ఎంతమంది హాస్పిటల్ చూసినా వాళ్ళు వల్ల కాదు అని చేతులు ఎత్తేస్తారేమో, కానీ నా ప్రభు మాత్రం చేతులు ఎత్తేవాడు కాదు. ఆయన చేతులతో నిన్ను ఆశీర్వదించడానికే ఆయన చెయ్యి ఎప్పుడూ నీకోసం ఎదురు చూస్తుంది. ఈరోజు వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ఎన్నో సమస్యలతో బాధపడుతున్నావు. వాళ్ళు సహాయం చేస్తారు, వీళ్ళు సహాయం చేస్తారని నువ్వు అనుకుంటున్నావు. ఈ లోకంలో ఉన్న వారందరినీ నిన్ను ద్వేషించినా నువ్వు దేవునికి ఎలాంటి వాడు అంటే ఉప్పు కలిగిన వాడిగా ఉంటావు. ఉప్పు అనగా రుచికరమైన వాడిగా ఉంటావు.
ఈ లోకం నిన్ను ద్వేషించవచ్చు. నువ్వు అనేక మాటలతో, అవమానాలతో, ఇబ్బందులతో నువ్వు ఎన్నో మార్లు నీ వారి నిన్ను కాకుల్లా పడవచ్చు, నీ బంధువులు నిన్ను హింసించేవచ్చు, నువ్వు అలాంటోడు ఇలాంటోడు అనొచ్చు. కానీ నా యేసయ్య ఏమీ అనడు. ఆయన హక్కును చేర్చుకునేవాడు. ఈరోజు నీ పాడైపోయిన బ్రతుకుని సరిచేయగలిగిన దేవుడు ఎవరైనా ఉన్నారంటే ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారానే సాధ్యం. ఎన్నో హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నావేమో, ఈ రాత్రి దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. వాళ్ళు వీళ్ళు అన్నారు, నా వల్ల కాదు, ఏదో అయిపోయింది, మేమేం చేయలేమని చేతులు ఎత్తేస్తున్నారేమో. కానీ నా యేసయ్య నీ కన్నీటిని నాట్యంగా మార్చే దేవుడు. ఈ రాత్రి కన్నీటితో ప్రార్థన చేయి. ఈ శుక్రవార పర్వదినాన నీ కోసమే ప్రాణం పెట్టిన దేవుడు ఆయన. నువ్వు నమ్ము, విశ్వసించు. నా గాయము చెంతన ఏముందన్నాడు? స్వస్థత ఉందన్నాడు. ఆ గాయములన్నీ ఎందుకు అనుభవించాడు? నీ కోసమే. నువ్వు ఆరోగ్యంగా ఉండటం దేవునికి ఇష్టం, నువ్వు ఆరోగ్యం కోల్పోవటం సాతానికి ఇష్టం. నువ్వు సంతోషంగా ఉండటం దేవుడికి ఇష్టం, కానీ నువ్వు ఏడుస్తూ ఉండటం సాతానికి ఇష్టం. ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. అల్లరి చేష్టలు చేసి నువ్వు దేవునికి అవమానం తెస్తున్నావేమో, అబద్ధాలు ఆడి దేవునికి అవమానం తెస్తున్నావు, నేను దేవుని పిల్లోడని చెప్పుకొని సాతాని క్రియలు చేస్తున్నావేమో. ఈరోజు దేవుడు నీతో నాతో అందరితో మాట్లాడుతున్నాడు వాక్యము ద్వారా. ఆయన బలాఢ్యుడు. ఎవరు? పాత నిబంధనలు అద్భుతాలు చేసిన వాడు. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి, యెరికో గోడలను కుప్పకూల్చేసి, యెరికో పట్టణం అనేది లేకుండా చేసి, సొదొమ గొమొర్రాని అగ్నిగుండంలో కాల్చేసిన దేవుడు ఆయన. ఆయన బలం ముందు ఏ మానవుడు నిలబడలేడు. నరుడన్నవాడు నా ముందు నిలవజాలనన్నాడు దేవుడు. ఆయన కోటి సూర్యుల తేజోమయుడు. ఒక సూర్యుని ఎండకే తట్టుకోలేకపోతున్నావు, ఆయన కోటి సూర్యుల తేజోమయుడు అంట. సమీపించగలవా? ఈ రాత్రి దేవుడు అదే అంటున్నాడు. అందుకే ఆయన కోపానికి కాదు నువ్వు దాసోహం అవ్వాల్సింది, ఆయన ప్రేమకు నువ్వు దాసోహం అవ్వాలి, ఆయన చెప్పిన మాటలకు దాసోహం అవ్వాలి. ఈ రాత్రి నువ్వు ఏ బాధలో ఉన్నావో నాకైతే తెలియదు, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. పేతురు ఇంట్లో ఏ సమస్య, ఈరోజు దేవుని కోసం నువ్వు ఎన్ని బాధలు పడుతున్నావో, దేవుని మందిరానికి వెళ్తే ఎన్ని అవమానాలు పడుతున్నావో, ఒక్కరోజు ఆ అవమానాలన్నీ ఆశీర్వాదకరంగా మార్చగలిగిన దేవుడు మన దేవుడు. రాయో రప్పో కాదు, ఆయన సజీవుడైన దేవుడు. సజీవులు సజీవులు ఆయన స్తుతించదు. అయితే తర్వాత ఏం చేయండి? సాయంకాలమైనప్పుడు జనులు దయ్యాలు పట్టిన అనేకులు ఆయన యొద్దకు వచ్చి తీసుకొని వచ్చారండి. ఏంటి? ఇప్పుడు దయ్యాలను కూడా, అనేక దయ్యాలు అంటే ఒక దయ్యం కాదు, అనేక మంది దయ్యాలు ఎదురుగా వచ్చినప్పుడు యేసయ్యను చూడగానే పారిపోయినాయి దెబ్బ. దయ్యాలు చెప్తున్నాయి, నువ్వు బలాఢ్యుడు అని. ఇదే నువ్వు బలవంతుడివి, నీవు నా దగ్గరకు వచ్చావంటే మేము నరకానికి వెళ్ళిపోతాం అని చెప్పే దయ్యాలు పారిపోయి, యేసయ్య ఎప్పుడైతే ఆ ప్రదేశంలో దయ్యాలు పట్టిన వాళ్ళు ఎలా ఉంటారంటే బహు భయంకరంగా ఉంటారు.
బలాఢ్యుడు. స్నానం
సరిగ్గా స్నానం చేయరు, తినటానికి తిండి తినరు, బూతులు మాట్లాడతారు, ఒకళ్ళని కొడతారు, హింసిస్తారు, వాళ్ళని చంపేస్తారు, వీళ్ళని చంపేస్తారని భయక్రాంతులు చేస్తున్నారు. దయ్యాలు ఆ ప్రదేశంలో ఉన్న వారిని తీసుకొచ్చినప్పుడు ఎక్కడ తీసుకొచ్చారు? దయ్యాలు పట్టే వాళ్ళు ఎక్కడ తీసుకురావాలి?
చేశారు.
ఇదిగో సాయంకాలమైనప్పుడు జనులు దయ్యాలు పట్టిన అనేక ఆయన యొద్దకు తీసుకుని, ఎవరి దగ్గర? దేవుని దగ్గరికి తీసుకొచ్చారు. ఈరోజు నీ ఇంటిలో ఏ దయ్యం పడుతుంది? నీ ఇంటిలో ఏ దయ్యాలు నిన్ను వెంటాడుతున్నాయి? నిన్ను ఏ విధంగా అతలాకుతలం సాతాను యొక్క దూతలు ఏ విధంగా నిన్ను నాశనం చేస్తున్నాయో నువ్వు పరుగు పరుగుని యేసయ్య పాదాల దగ్గరికి వెళ్ళాలి, యేసయ్యతో మాట్లాడాలి. ఆ సాయంకాల సమయంలో యేసయ్య అక్కడ ఉన్నాడని తెలిసి వాళ్ళందరూ ఎవరిని తీసుకొచ్చారు? దయ్యాల పట్టిన వాళ్ళని ఈడ్చుకుని తీసుకొచ్చారు. అక్కడ ఏమైపోయినాయి? ఆయన మాటల వలన దయ్యాలు వెళ్ళగొట్టి రోగులైన వారిని ఏ దయ్యాలు, భయంకరమైన దయ్యాలు. దయ్యాలు ఏం చేస్తాయంటే మనిషిని కొట్టే విధంగా చేస్తాయి. గొడవలు, అవమానాలు, ప్రతి విషయము అంతే, బూతులు మాటలు, ఎన్ని దయ్యాలపు ఆలోచనలు. ఇది సైతాను యొక్క సామ్రాజ్యం. ఎప్పుడైతే యేసయ్య మాట మాట్లాడగానే ఏమైపోయినాయి? పారిపోయింది. ఇప్పుడు ఆ ఇంటిలో ఇంకో సమస్య వచ్చింది. మొదటగా పేతురు ఇంట్లో సమస్య వచ్చింది, ఇప్పుడు బయట వారి ఇంట్లో సమస్య వచ్చింది. దయ్యాలతో బాధపడుతున్నారు వారు. ఆ దయ్యాలను యేసయ్య విడిపిస్తారని నమ్మకంతో ఎప్పుడైతే వచ్చారో అక్కడ ఏం జరిగింది? పారిపోయింది.
ఇప్పుడు ఇలా భయం పోయిందా పోలేదా? దయ్యాలు ఉన్నంత వరకు వాళ్ళకి భయం, అర్థమవుతుందా? దయ్యాలు వాళ్ళ ఇంట్లో ఉండగానే రాత్రి నిద్ర పట్టక ఈ దయ్యాలు అటు ఇటు మనుషుల్లో పట్టి పీడిస్తూ ఉండి తినటానికి తిండి లేకుండా నిద్ర పట్టకుండా ఏం చేస్తుందో, ఎక్కడ కరిచేస్తుందో, ఎక్కడ మమ్మల్ని చంపేస్తుందో అనే భయముతో ఉన్న వారికి ఏం చేశాడు? ఇప్పుడు భయాన్ని పోగొట్టాడు. ఎక్కడికి వచ్చినప్పుడు? యేసయ్య దగ్గరకు వచ్చినప్పుడు. ఇప్పుడు యేసయ్య ఎక్కడున్నాడు? దేవుని మందిరములో నీతో ఉన్నాడు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామము కూడి ప్రార్థన చేస్తారు, వారి మధ్య నేను ఉంటానన్నాడు. ఈరోజు నువ్వు ప్రార్థనలో గడిపేవాడిగా ఉండాలి. నువ్వు ప్రార్థన అనగా దేవునితో మాట్లాడాలి. ఇప్పుడు నువ్వు ఆ దయ్యాలను దేవునికి అప్పచెప్పాలి. ఈరోజు ఏ సమస్యలు దయ్యాలు నిన్ను వెంటాడుతున్నాయి? తాగుడనే సమస్యతో బాధపడుతున్నావే, దొంగతనాలనే సమస్యలతో బాధపడుతున్నాం, అనేకమైన సమస్యల నుండి ఆ దయ్యాలు, ఆ దురాత్మ సమూహం నుండి విడిపించగలిగిన సమర్థుడు ఎవరైనా ఉన్నారంటే ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈరోజు వాక్యం వింటున్న మీరు, ఈరోజు వాక్యం వింటున్న మీరు ఈ రాత్రి దేవుని పాదాల దగ్గరికి రండి. దేవుని మందిరంలో కన్నీరు కార్చండి. దేవుడు కూడా మీ ఇంటిలో ఉన్న దయ్యాలను వెళ్ళగొడతాడు. నాకు నిజముగా మొరపెట్టే వారికి నేను ఉత్తరం ఇస్తానన్నాడు. పై పై ప్రార్థన కాదు దేవుడికి ఇష్టం, నిజముగా యథార్థంగా నా దేవుడు ఖచ్చితంగా చేస్తాడనే ఒక నమ్మకముతో నువ్వు ప్రార్థన చేసి చూడు, దేవుడే నీ పట్ల గొప్ప కార్యం చేస్తాడు. తర్వాత అందువలన ఆయన మన బలహీనతలు వహించి తన రోగములు భరించి ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడింది నెరవేరింది. ఇప్పుడు ఏం చేస్తున్నాడు? లేఖనాలు నెరవేరుస్తున్నాడు దేవుడు. యెషయా ఏ రోజైతే ప్రవచించాడో అది ఇప్పుడు జరిగింది, దాన్ని నెరవేర్చాడు. అర్థమవుతుందా? అనేక రోగాలను దయ్యాలను వెళ్ళగొట్టగలిగిన శక్తిమంతుడు మీ మధ్యన ఉన్నాడు. ఈ రాత్రి నువ్వు ఎన్ని సమస్యలతో ఉన్నావో తెలియదు, ఏ పరిస్థితుల్లో ఉన్నావో నాకైతే తెలియదు, కానీ దేవుడు నిన్ను చూస్తున్నాడు. మొరపెట్టు, యేసయ్య వైపు చూసి, అయ్యా నా పరిస్థితి ఇది, నాకున్న ఇబ్బంది ఇదే అని నువ్వు కన్నీరు కార్చినప్పుడు ఈ లోకంలో వాళ్ళందరూ నిన్ను హేళన చేయొచ్చు. వీడు ఎప్పుడు ఏడుపు కొట్టు ఏడుస్తూనే ఉంటాడు, అలా దేవునికి ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఏడుస్తూ ఉంటాడని అవమానపరచచ్చు. కానీ నీ కన్నీళ్ళు ఈ లోకంలో ఎవ్వరు చూడరు, కానీ ఆయన చూస్తాడు. ఎవరు చూస్తారు? ఆయన కన్నీళ్ళు విడిచుట నేను చూచి తిని అని హిజ్కియాకు ఏ విధంగా చెప్పాడో ఈరోజు అదే చెప్తున్నాడు.